జై కాంగ్రెస్,
జై మట్టా.
సత్తుపల్లి శాసనసభ్యులు గౌరవనీయులు మట్టా రాగమయి గారి, దయానంద్ గారికి, అట్లాగే ఇక్కడికి విచ్చేసినటువంటి కల్లూరు మార్కెట్ కమిటీ చైర్మన్ బాగం నీరజ.
తల్లాడలో మన పార్టీకి ఒక ఆఫీస్ అనేది ఏర్పాటు చేసుకోవడం అనేది చాలా సంతోషం. ఈ మండల అధ్యక్షులు గారికి, బ్లాక్ అధ్యక్షులు వారికి ఇద్దరికీ కూడా, అలాగే ఇక్కడ విచ్చేసిన కాంగ్రెస్ పార్టీ నాయకులందరికీ, కార్యకర్తలకు, అభిమానులందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఏ విధంగా అయితే మనం ఎమ్మెల్యే ఎలక్షన్స్లో కానీ ఎంపీ ఎలక్షన్స్లో కానీ కష్టపడి పనిచేసి పార్టీని ముందుకు తీసుకెళ్ళాము. ఎందుకంటే మనం ఎమ్మెల్యే ఎలక్షన్స్ కంటే కూడా ఎంపీ ఎలక్షన్స్ అప్పుడు చాలా మంచి మెజార్టీ ఇచ్చాం. అదేవిధంగా ఇప్పుడు వచ్చే ఎలక్షన్స్లో కూడా స్థానిక సంస్థల్లో కూడా మీరందరూ కలిసికట్టుగా పనిచేస్తేనే, అందరూ అనుకుంటేనే సాధ్యమవుతుంది. మీ చేతుల్లోనే ఉంది, మా చేతిలో లేదు. అభ్యర్థి ఎంపిక అయినా కూడా అన్నీ మీ చేతుల్లోనే. మీరు కలిసి అందరికీ ఆమోదయోగ్యం ఎవరైతే ఉంటారో వాళ్ళని మీరు ఎంపిక చేసుకుంటే మేము ఆమోదం ఇస్తాము దాన్ని కూడా. ఎందుకంటే మాదేం ఉండదు. మీ ఊళ్ళో అభివృద్ధి చేసుకోవాలంటే మీరు కష్టపడాలి. మీరు ఎవరు మంచి వాళ్ళైతే బాగుంటుంది, సర్పంచ్ కానీ ఎంపీటీసీలు కానీ వార్డ్ మెంబర్స్ కానీ అనుకుంటే వాళ్ళని మీరు ఎన్నిక చేసి మాకు చెప్తే మేము వాళ్ళకే ఇస్తాము. ఖచ్చితంగా మీరు గెలిపించుకోవాల్సిన బాధ్యత మీదే. మీరు గెలిపించుకుంటే కనుక మనకు రాబోయే అభివృద్ధి ఫలాలన్నీ కూడా ఖచ్చితంగా వస్తాయి. అందరికీ కూడా అన్ని పథకాలు అందాలి అంటే మాత్రం మనం మన వ్యక్తులే ఉండాలి కింద స్థాయిలో కూడా. కనుక మీరు ఇది అర్థం చేసుకొని మంచిగా సహకరిస్తారని ఆశిస్తున్నాను. అలాగే ఇంకొక ముఖ్య విషయము, మనం చాలా చేస్తున్నాం, చాలా ఇస్తున్నాం ప్రభుత్వం నుంచి, కానీ దాన్ని సరిగా మనం ఎస్టాబ్లిష్ చేసుకోలేకపోతున్నాం, దాన్ని ప్రచారం చేసుకోలేకపోతున్నాం. అది ఒకసారి చూడాలి మీరందరూ కూడా. ఎవరైనా పైనుంచి ఎవరు పడితే వాళ్ళు పార్టీని కానీ, మన రేవంత్ రెడ్డి గారిని కానీ, మన మినిస్టర్స్ని కానీ రకరకాలుగా అంటున్నారు, అందరు అన్ని రకాలుగా అంటున్నారు, కానీ మనమేమో ఎవరము స్పందించట్లేదు. మీరు అది కూడా ఒకసారి దృష్టిలో పెట్టుకోండి. వాళ్ళకి మరి మనం చేసుకుంటూ కూడా అంత చులకన భావం వాళ్ళు ఎందుకు అట్లా చేస్తున్నారు, అట్లాంటి విష ప్రచారాలు ఎందుకు చేస్తున్నారు, అది తిప్పికొట్టాల్సిన అవసరం కూడా మనకు ఉంది. అలాగే మనం ఇచ్చిన పథకాలు ప్రజల్లోకి బలంగా తీసుకెళ్ళాలి. ప్రతి ఒక్కరు కూడా ఇందిరా మన గృహజ్యోతి వచ్చింది, అందరికీ ఫ్రీనే ఉంది, గ్యాస్ సబ్సిడీ వస్తూనే ఉంది, రైతు రుణమాఫీ వచ్చింది, ఇవన్నీ మీ అందరికీ తెలుసు. మరి బోనస్ వచ్చింది, కానీ వచ్చిన వాళ్ళు మాకు వచ్చిందని చెప్పట్లేదు, కానీ రాని వాళ్ళు ఒక 10 మంది ఉన్నా సరే ఊరికి వాళ్ళే ఎక్కువ వాయిస్ వస్తుంది.
వచ్చిన 90 మంది బయటికి రారు. కనుక ఇది ఒక్కటి మీరు దృష్టిలో ఉంచుకొని మన వంతుగా మనం కూడా వాళ్ళతోటి ఏ విధంగా చేసి వాళ్ళతోటి కూడా మనం ఇంటర్వ్యూలు అవి తీసుకొని బయట ప్రజల్లో చెప్పించగలిగితే చాలా బాగుంటుందని నా అభిప్రాయం. ఇది ఒకటి మీరు దృష్టిలో తీసుకోండి. మన కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేసుకోవాలి. ఖచ్చితంగా చేసుకుంటేనే మనకి రాబోయే కాలంలో కూడా మరి పథకాలన్నీ కూడా సక్రమంగా అమలు అవుతాయి. ఇంకా మనందరికీ తెలుసు, కొంచెం ఆర్థికంగా వెనుకబడి ఉంది, క్లిష్ట పరిస్థితుల్లో ఉంది కనుక కొద్ది కొద్దిగా లేటుగా వస్తున్నాయి, కానీ ఖచ్చితంగా అందరికైతే వస్తాయి, అన్ని పథకాలు కూడా అమలు అవుతాయి. ఈ విషయంలో మీరు ప్రజలకు కూడా భరోసా కల్పించాలి. అలాగే ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మా దృష్టికి తీసుకొస్తే దయానంద్ గారు కానీ నేను కానీ ఎప్పుడు అందుబాటులో ఉంటూ ఖచ్చితంగా చేస్తాము. అలాగే మేము చేసే వాటిల్లో మీకు ఏదన్నా ఇలా చేస్తే బాగుంటుందని ఏదన్నా ఆలోచన ఉంటే ఆ విధంగా చెప్పినా కూడా అందరం కలిసి కూర్చొని చర్చించుకొని ఆ విధంగా ఫాలో అవుతాం. ఓకే అండి, కాంగ్రెస్ పార్టీని సక్సెస్ చేయాల్సిన, ముందుకు తీసుకెళ్లాల్సిన బాధ్యత మీదే. Thank you.
నీళ్ళన్న కొంచెం జరుగు.
పని.